Rangareddy జిల్లా మొయినాబాద్ పరిధిలోని KL University Aziz Nagar క్యాంపస్లో conference on sustainable development in electronics, computer and computing conference నిర్వహించారు. 2 రోజుల పాటు జరగనున్న ఈ కాన్ఫరెన్స్లో జాతీయ, అంతర్జాతీయ ప్రతినిధులు, విద్యార్థులు హాజరయ్యారు. మొదటి రోజు కాన్ఫరెన్స్కు ముఖ్య అతిథులుగా Malaysia city university director SB Goyal, Malaysia UCSI university director Renu Kolandaisamy, university principal doctor Ramakrishna, department HOD Gautam, convener doctor B Anil Kumar, కళాశాలలోని associate deans పాల్గొన్నారు.
మా కేఎల్హెచ్ అజీజ్ నగర్ క్యాంపస్లో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ నిర్వహించబడిందండి. 5G sustainable development in electronics, computing and కమ్యూనికేషన్లో ఈ కాన్ఫరెన్స్ 2 రోజులు నిర్వహించబడింది. ఇందులో ఏంటంటే మనకి టెక్నికల్గా ఈ యొక్క కాన్ఫరెన్స్ని స్పాన్సర్షిప్ చేసిన వాళ్ళు మనకి యూసీఎస్ఐ university మలేషియా. అండ్ ఇది కాకుండా మనకి కీనోట్ స్పీకర్స్ వచ్చేసరికి డాక్టర్ గోయల్ గారు, సిటీ university మలేషియా, అలాగే డాక్టర్ రేణు గారు, డాక్టర్ యూసీఎస్ఐ university మలేషియా. సో ఈ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే 5Gలో ఉన్న సస్టైనబుల్ డెవలప్మెంట్ మోడల్స్ అన్నిటి మీద కూడా సెషన్స్ అన్ని ఇవ్వడం జరగబడింది. ఇది కాకుండా ఈ కాన్ఫరెన్స్కి మొత్తం 168 పేపర్లు వచ్చాయండి. అందులో 42 పేపర్లు మనం యాక్సెప్ట్ చేసాం త్రూ విగరస్ ప్రాసెస్ మాట. అది కాకుండా ఈ కాన్ఫరెన్స్కి ఆల్మోస్ట్ 92 ఆర్గనైజేషన్స్ పార్టిసిపేట్ చేసాయి. అలాగే ఈ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేసిన కంట్రీస్ వచ్చేసరికి మనకి యూఎస్ఏ, చైనా అండ్ యూరోప్ నుంచి కూడా పేపర్స్ వచ్చాయి. చాలా సెలెక్టివ్గా బెస్ట్ పేపర్స్ని సెలెక్ట్ చేసాం. ఈ సెలెక్ట్ చేసిన పేపర్స్ అన్ని కూడా టైలర్ అండ్ ఫ్రాన్సిస్ అనే దాంట్లో మనకి పబ్లిష్ అవుతాయండి. ఇది కాకుండా మా university మేనేజ్మెంట్ రీసెర్చ్కి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. ఇది కాకుండా మా కోనేరు సత్యనారాయణ గారు, the president of the university, Shri Koneru Havish గారు, vice president of the university, supported us very well.
Open-minded in that sense is there. We should be open the platform like we are accepting the payment on gateway, payment gateway we are accepting. Similarly, we need to open and accept the payment using cryptocurrencies is there. So acceptance rate, as a people discussing as a global, including industries, we are talking about including industry. Even in Malaysia, City University has started the payment using